Jagan Reddy గారు, జగన్ రెడ్డి గారు స్వయానా ఎవడికి చెప్పి వెళ్ళావు, ఎవడు చెప్పావని చెప్పండి. ఎవడు చెప్పాలి? రంగార విగ్రహావిష్కరణ చెప్పడానికి ఎవడు చెప్పాలి? ఎవడు పర్మిషన్ తీసుకోవాలి? అది ఎవడు పర్మిషన్ తీసుకోవాలి ఏంటది? మేము నువ్వా చెప్పేది? ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు విగ్రహం తీసేస్తే ఏం స్పందించారు? అయ్యా మీ పార్టీలు ఏం స్పందించారు ఒకసారి చెప్పరా? మేము విగ్రహావిష్కరణకి వెళ్ళటం తప్పు, రైట్? నీది నీ నీ దీంట్లో తప్పు. మీరు ఏం చేశారో ఒకసారి చెప్తారా పబ్లిక్కి? మీరు ఏం మాట్లాడారో? తీసి కార్యకర్తలందరూ స్టేషన్లో అరెస్ట్ అయి ఉంటే బా ఏం పర్వాలేదులే అబ్బా, మరుసటి రోజు కార్యక్రమం చూడండి, మన సీఎం అయిన తర్వాత ఇంకా పెద్ద విగ్రహం పెట్టిద్దాంలే. నోరు మూసుకుని అన్నీ మూసుకుని మేము శిరసావాచ వహించాం నీ మాటకి గౌరవించి. దానికి మీరు వేసిన నింద తిని బొబ్బు ఉంటాడు ఇంట్లో ఈడు ఇచ్చారు స్టేట్ ప్రెసిడెంట్. ఎక్కడికి వెళ్ళి ఇచ్చారా? విగ్రహావిష్కరణకి వెళ్ళనే ఉన్న వాళ్ళు, విగ్రహావిష్కరణకి వెళ్తానే వెళ్ళనే ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళిస్తారు మీరు ఒకసారి చెప్తారా? నా క్యారెక్టర్ మొత్తాన్ని మీరు నాలుగు సంవత్సరాల పాటు చంపుకుంటూ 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 చంపు చంపుకుంటూ వెళ్ళిపోయారు. అసలు ఏమన్నా మాట్లాడామా? నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, నా తండ్రి ఆశ ముఖ్యమని చెప్పి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే అది ఒక బలహీనతగా తీసుకుంటూ వెళ్ళిపోయారు అసలు. కానీ ఆ బలం అనేది ఎంత ఉంటుందో మీకు, రంగా గారి బలం అనేది మీకు ఎంతో మీకు తెలియదు, అది జనం మీకు చెప్తారు. ఆ బొమ్మ మీకు అక్కర్లేదు అనుకుంటూ ఉన్నారు మీరు, అది ఇది ఏదో ఫోటో పెట్టి రెండు పూలు వేసి ఇచ్చేసామని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ప్రజలు ఎవరో క్షమించరు మీరు అసలు. ఇది ఇలాంటి పనికి మాలిన చర్యలు తీసుకుంటూ ఉంటే అసలు ఇది.
ఇప్పుడు ప్రజల్లోకి ఎలా వెళ్ళబోతున్నారు సార్?
రాజకీయ ఏ ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు?
ప్రజల్లోకి ఎలా వెళ్ళిపోతున్నారు?
ఏ విధంగా వెళ్ళబోతున్నారు ప్రజల్లోకి ఆశయాల సాధన
రంగా గారి
అంటే రంగా
కోసం ఎలాగ?
తనయుడుగా రాధా గారు ప్రజల్లోకి.
రాధారంగ మిత్రమండలి ఆల్రెడీ ఉంది కదా, దాని ద్వారా ఏమన్నా యాక్టివ్
సరే, రాధారంగ మిత్రమండలి ద్వారా వెళ్తాను, లేదంటే నా నా వ్యక్తిగత మద్దతు నేను ఎవరికి ఇచ్చుకుంటాను అనేది నేను మెల్లిగా నా పని నేను చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. నేను
రైట్.
నా పని నేను చేసుకుంటాను. నా తండ్రి ఆశయం నెరవే నా నెరవేరాలని చెప్పని నా ఒకటే కోరిక. నాతోటి కా ఇప్పుడు కొంతమంది కార్పొరేటర్ రాజీనామా ఆవేశం మీద వాళ్ళు బాధ కొద్ది రాజీనామా చేస్తున్నారు, ఆగండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది నేను ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతూ ఉన్నాను, దయ ఉంచి నా తండ్రి ఆశయాన్ని విజయవాడ నగరంలో ఎన్ని వేల కుటుంబాలు ఉన్నాయో, కృష్ణలంక ప్రాంతం ఉంది, భ్రమరాంపురం, మంటాడపాకలు, ఇందిరా కాలనీ ఉంది, మాచవరం కొండ ఉంది, మొగలరాజపురం కొండ ఉంది, వంట ఉంది, చిట్టినగర్ ఉంది, ఇన్ని చాట్ల కొండ ప్రాంతం పోరంబోకులు ఉన్నాయి. ఎన్నో రకాల పాట ఎన్నో రకాల వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఎన్నో వేల కుటుంబాలు నివసిస్తున్నారు మా ఊరిలో. దయవుంచి వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వమని చెప్పని మిమ్మల్ని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. మీరు ఇచ్చిన జియోలో చిన్న చిన్న లోతుబాట్లు ఉన్నాయి, దాన్ని కొంచెం సవరణ చేసి మా విజయవాడ నగర ప్రజల్ని నా తండ్రి ఆశయాన్ని నెరవేర్చమని చెప్పని మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను.